Guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే like చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మన డే vlog start అయిపోయింది. ఇంత కష్టమైన vlog నా లైఫ్లో చేస్తానని అనుకోలేదు గైస్. చాలా అంటే చాలా పెయిన్ఫుల్ vlog అన్నట్టు. అండ్ ఇక్కడ నేను మల్టీగ్రెయిన్ దోశ చేస్తున్నాను. నేను ఇక్కడ ఎన్ని చేసి మాత్రం ఏం లాభం గైస్, నాన్ వెజ్ తినే ఆప్షన్ లేకుండా పోయింది. ఈ బర్డ్ ఫ్లూ ఏమో నాకు తెలియదు. నాన్ వెజ్ చికెన్ లేకపోతే ఏంద్రా అమ్మగా, మటన్ ఉంది కదా, ఫిష్ ఉంది కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు అని అంటారా? మటన్ కొనే ఆప్షన్ లేదు. ఎక్కడో చదివినట్టు చికెన్ తినలేము, మటన్ కొనలేము. మటన్ అయితే బోలెడు అంటే బోలెడు డబ్బులు కావాలి. సర్లే ఫిష్ ఉంది కదా, ఫిష్తో అడ్జస్ట్ అవ్వచ్చు కదా అంటే ఫిష్ ఏమో ఊరికే ఊరికే తినబుద్ధి అయితే లేదు గైస్. నాకు ఎప్పుడో మంత్లీలో ట్వైస్ అట్లయితే తినబుద్ధి అయితే తప్పితే ఎవ్రీ వీక్ ఫిష్ తినేంత ఇష్టమైతే నాకు కాదు. ఇదే ఫిష్ కూడా చాలా ఇయర్స్ తర్వాత కొత్త కొత్త మేము మోస్ట్లీ ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి అలవాటు చేసుకున్నాను అంతే. చిన్నప్పటి నుంచి అలవాట్లేదు. చిన్నప్పటి నుంచి నాకు బాగా అలవాటు ఉంది అయితే మటన్ అనుకోండి. ఆఫ్టర్ మ్యారేజ్ చికెన్కి బాగా అడిక్ట్ అయిపోయినా. ఆ ఫిష్ తింటే నాన్ వెజ్ తిన్న ఫీలే ఉండదు గైస్, లిటరల్లీ చెప్తున్నా. ముళ్ళులన్నీ తీసి ఆయనకు తినిపించి నేను తినేసరికి నాకు అసలు ఆ ఫిష్ తిన్న ఫీలే రాదు. ఆ గ్రేవీతోనే తిని సైలెంట్ ఉంటాను నేను. ఇంకా నాకేం వేరే వాళ్ళు ముళ్ళులు తీసి ఇచ్చే వాళ్ళు ఉండరు కదా, అదొక ప్రాబ్లం. సరే మటన్ ఉంది కదా రామ్మ అంటే మటన్ చెప్పిన కదా ఆల్రెడీ 1200 ఉంది. 1200 అని అంటే మనకు పావు కేజీ అయితే సరిపోదు, మనకి హాఫ్ కేజీ కావాలి కదా. హాఫ్ కేజీ అంటే ఎంత, 600 కావాలి. 600 అయితే ఇన్ని మన ఫ్రూట్స్ వస్తాయి, ఇన్ని మన వెజిటేబుల్స్ వస్తాయి, ఇన్ని మన ఆయిల్ వస్తుంది, రైస్ వస్తుంది అని సో అదంతా చెప్తున్నాడు మా ఆయన. ఆకుకూరలు ప్లెయిన్ పాలకులు తింటే చాలా మంచిదని చెప్తున్నాను గైస్. నిజంగానే ఈ వెజిటేబుల్స్ ఆకుకూరలు తిన్నాకు ఫీవర్ వస్తే ఒకవేళ మీరు చూడడానికి వస్తారు కదా, పాపం అమ్మగానికి ఫీవర్ వచ్చింది కదా చూసేద్దామని వచ్చేటప్పుడు చికెన్ మటన్ పట్టుకురండి గైస్, ఫ్రూట్స్ తీసుకురావద్దు, తక్కువ రేటుకు ఉన్నాయి కదా అని చెప్పేసి. నాకు నా ముందు ఉన్న డేస్ నాకు వాల్యూ తెలియలేదు గైస్. ఉన్నప్పుడు పెద్దగా అప్పుడు కూడా వీక్లీ వన్స్ తినేవాళ్ళము, ఎప్పుడో మధ్యలో ఒకసారి వీక్లీ ట్వైస్ అలా తినేవాళ్ళం అంతే. అదేంటో ఇప్పుడు తినొద్దు అన్నాక ఎవ్రీడే తినబుద్ధి అవుతుంది. ఇదేం పిచ్చో నాకు అర్థమవుతలేదు. Everyday chicken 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 తినబుద్ధి అవుతుంది.
Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో చూడగానే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మనం vlog ఏంటంటే, అమ్మ లెక్క చెప్పలేదు కదా, నవ్వుతూ అమ్మ అందుకే. సో ఈరోజు మన vlog ఏంటంటే,
ఇక్కడ నేను ఏం ఆర్డర్ పెట్టానంటే ఈ మధ్య బాగా ట్రెండ్ అయింది, ఈ మధ్య కాదు లాస్ట్ ఒక 6 మంత్స్ నుంచి చూస్తున్నాను నేను, అంతకుముందు చూడలేదు. డిబ్బీ బ్యాంక్ అన్నట్టు మనకి క్యాల్కులేట్ చేసేసి వస్తుంది అన్నట్టు సేవింగ్ అమౌంట్ గురించి. అయితే మనకు చాలామంది కామెంట్లలో కూడా పెట్టారు కదా, ఒక చిన్న డిబ్బీ బ్యాంక్ లాగా ట్రై చేయండి అమ్మగా, ఎప్పుడైనా అత్యవసర పరిస్థితులలో యూజ్ అవుతుంది అని చెప్పేసి. మీరు చెప్పడము అమ్మగాడు వినకపోవడం ఉంటుందా, సరే అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టా. ఇంతకు ముందు ఒకసారి నేను ఇది ట్రై చేసిన ఇన్స్టాలోను యూట్యూబ్లోను, ఇన్స్టాలో ట్రై చేసా. బట్ అప్పుడు ఎంత అనంటే నాకు ఆల్మోస్ట్ 800 are 900 నాకు గుర్తులేదు, 800 ఆర్ 900 చెప్పారు. సర్లే అని చెప్పేసి అది వెళ్ళి మళ్ళీ నేను మీషోలో సెర్చ్ చేసిన, సెర్చ్ చేస్తే నాకు 310కో 315కో ఏమో పడింది గైస్. చాలా బాగుంది, వర్త్ అనిపించింది, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు, మంచిగా అనిపించింది. ఒక క్యాల్కులేటెడ్ అమౌంట్ అంటే 1-2 మంత్స్లో కంప్లీట్ చేయకపోయినా ఇయర్ మొత్తం కంప్లీట్ చేసిన బెటరే కదా, మంచి ఆప్షన్ కదా అని చెప్పేసి అనిపించింది.
చాలా చాలా మంచి ఆప్షన్ అనిపించింది, చాలా బాగుంది, తక్కువకు ఉంది. మీలో ఎవరైనా తీసుకుంటా అంటే తీసుకోండి. లింక్ బెటర్ అమ్మగానంటే నాకు చాలా మంది లింక్స్ అడుగుతారు కదా కొన్ని శారీస్కి వాటికి వీటికి లింక్స్ అనేవి అక్కడ నుంచి ఇక్కడ డైరెక్ట్ కమెంట్ బాక్స్లో ఓపెన్ అవ్వట్లేదు, నాకు ఆప్షన్ రాలేదు. సో మీరు వెళ్ళి నార్మల్గా ఈ పిక్ తీసుకొని వెళ్ళి అక్కడ సెర్చ్ చేసినా ఈజీగా దొరికిపోతుంది, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. నేను ఇక్కడ మా శ్రీవారికి చెప్పలేదు అన్నట్టు సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని అన్న, ఏంది ఇది ఏంది ఇది అని అంటుండు, ఏంది ఇది బాక్స్ ఏంది వ్యాలెటా ఏదేదో అంటుండు ఆయన. ఇది మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సేవింగ్స్కి అయి ఉండొచ్చు, మనకు ఒక క్యాల్కులేటెడ్ అమౌంట్ ఎంత వేసినాం ఏంది అని ఒక క్యాల్కులేషన్ వస్తుంది. ఈ ఇయర్ మొత్తం వేయచ్చు. ఈ డిబ్బీ బ్యాంక్ మొత్తం ఫుల్గా ఫుల్ చేసేయాలని చెప్పేసి మీరు మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చేసేయండి. చూద్దాం ఎప్పుడు ఓపెన్ చేయాలో అది కూడా మీరే చెప్పండి. మొత్తం ఇయర్ మొత్తం వేసేద్దాము, ఇయర్ మొత్తం వేసేసి లాస్ట్లో కానీ లేదా జనవరిలో కానీ తీద్దాము, అప్పటిదాకా వేస్తే బాగుంటుంది కదా. అప్పటిలోపు మా డిబ్బీ బ్యాంక్ మొత్తం ఫుల్ అయిపోయి ఇంత అమౌంట్ నేను సేవ్ చేయాలని చెప్పేసి అందరు బ్లెస్ చేయండి గైస్. ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోండి. 310 వర్త్ అమౌంట్ అనిపించింది. నేను వర్త్లెస్ అయితే అమౌంట్ పెట్టను, 310 కాబట్టి ఈజీగా తక్కువకి వచ్చింది అనే ఫీల్ నాకైతే వచ్చింది. సో మీరు ఎవరైనా కావాలంటే మీషోలో ఉంది, తక్కువ కూడా ఉంది, ఇంకా తక్కువకు ఉంది, ఇంకా కావాలంటే ఇంకా తక్కువకి తీసుకోండి. ఇక్కడ చూడండి 1 lakh వరకు ఎర్న్ చేయొచ్చు అన్నట్టు మనం దీన్ని. ఎంత బాగుంది చూడండి, 50, 200, 500, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఇదంతా చూసి చూసి వర్త్ అనిపించింది తీసుకున్న దానికి. బట్ దీన్ని ఫిల్ చేయడమే పెద్ద పెద్ద టాస్క్. చూద్దాం ఇయర్ మొత్తంలో అట్లీస్ట్ ఒక 50K అయినా చేయగలుగుతామా చేయలేమా, ట్రై చేద్దాంలే గైస్. ఎలాగూ చికెన్ మటన్ కూడా లేదు కదా తినడానికి, ఆ ఉన్న వీక్లీ వన్స్ అన్న అందులో డబ్బులు వేద్దాం, అట్లనన్నా అవుతుందేమో చూద్దాం. ఇంకా ఇందుకు మీరేమంటారు, ఎలా ఉంది, నచ్చిందా నచ్చలేదని కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా అంటే చాలా చాలా బాగుంది గైస్. ఇది ఇప్పుడు అవసరమారా అమ్మగా అనేసి అని అన్నాడు. ఏమోలే మహి, నీకు గుర్తున్నప్పుడు, నీకు ఆప్షన్ ఉన్నప్పుడు, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అప్పుడు అట్లా వేసే, ఇంతే ఇయ్యు అని నేనేం చెప్పను. అట్లా వేసుకుంటే వెళ్ళు, నీ దగ్గర ఎప్పుడుంటే అప్పుడు వేసుకుంటే వెళ్ళు, మర్చిపోదాన్ని యూస్ చేయకుండా. చూద్దాం అట్లీస్ట్ కొంచెం అమౌంట్ సేవ్ అయినా బెటరే కదా, ఎక్కడ ఒక దగ్గర ఖర్చు తగ్గించి ఆ ఖర్చు తీసుకెళ్ళి అందులో వేద్దామని చెప్పేసి అని అన్నా. సర్లే నీ ఇష్టం, నువ్వు తీసుకున్నావు కదా ఆల్రెడీ, బట్ ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్ తీసుకుంటే బెటర్ ఏమో అనేసి అని అన్నాడు. ఎందుకంటే ఈ ఇయర్ మాకు కొన్ని లోన్స్ అవి ఇవి ఉన్నాయి కదా ఎక్సెట్రా కట్టుకునేవి, సో అవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు ఇదంతా, నెక్స్ట్ ఇయర్ పెట్టుకుంటే బెటర్ ఉంటుండే కదా అనేసి అని అన్నాడు అన్నట్టు. చూడండి లోపల ఎట్లుంది, బాగుంది కదా. ఏదో మేము దీన్ని రేపే ఫుల్ చేసేటట్టు చెప్తున్నా, అసలు ఇందులో 1 lakh పడుతుందా, పట్టదులే అని అంటుండు. మహి నీ దగ్గర 1 lakh ఉందా ఫస్ట్ సేవ్ చేయడానికి అంటూ, అది కూడా కరెక్టే కదా అని చెప్పేసి అని అంటుండు. బట్ బాగుంది గైస్, ఆప్షన్ అయితే బాగుంది. ఆయన ఇన్స్టాగ్రామ్లో చెప్పినట్టు అంత రేట్ ఏం లేదులే, అంత రేట్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. 310 అంటే ఈజీ గైస్, వర్త్. కొద్దిగా ఇన్స్టాగ్రామ్లో వచ్చే డ్రెస్సెస్ అయి ఉండొచ్చు, అవి చాలా కాస్ట్లీ చెప్తారు, మేబీ క్లాత్ వైజ్ కూడా డిఫరెంట్ ఉంటుంది. బట్ మనం మిడిల్ క్లాస్ కాబట్టి, మేము లోయర్ మిడిల్ క్లాస్ కాబట్టి ఈజీ ఆప్షన్ వెతుక్కోవాలి కాబట్టి మీషోలో అయితే ఈజీగా ఉంటుంది, తక్కువకి వస్తాయి. నాకైతే బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపిస్తుంది. నేను చాలా పర్చేస్ చేస్తాను, నేనైతే బోలెడన్ని బోలెడన్ని పర్చేస్ చేస్తాను. నాకు నచ్చినట్టు కంఫర్టబుల్గా ఉంటే ఊరుకుంటా, లేదంటే మళ్ళీ రివర్స్ పెడతా. ఇన్స్టాలో పర్చేస్ చేస్తే అట్లీస్ట్ మనం రిటర్న్ పెట్టే ఆప్షన్ కూడా ఉండదు, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనే ఆప్షన్స్ కూడా ఉంటాయి కదా. సో ఎందుకు నాకైతే మీషో చాలా బాగా నచ్చుతుంది. ఏమో పోతూ పోతూ ఉంటే నాకు అది ఒక పుట్టిల్లులాగా అనిపిస్తుంది, నాకు కంఫర్టబుల్ జోన్ అనిపిస్తుంది. ఫ్రెండ్లీ షాపింగ్ గైస్, ట్రై చేయండి ఎవరైనా, చాలా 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 బాగుంటుంది మీషో. ఇదేం ప్రమోషన్ కాదండో, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను నేను.
యాజ్ ఎ చికెన్ లవర్గా నేను ఈ సమాజానికి ఒక క్వశ్చన్ వేస్తున్నాను. ప్రతిసారి చికెన్ మీదనే ఎందుకు అన్ని ఫోర్స్ చేసి ఫోర్స్ చేసి, ఇది చికెన్ తింటే ఇది వస్తుంది, ఈ చికెన్ తింటే అది వస్తుంది, ఈ చికెన్ తింటే ఇలా అయిపోతాం, చికెన్ తింటే అలా అయిపోతాం, చికెన్ తింటే ఇంకేమేమో ఏమేమో అని చెప్పేసి ఎందుకు ఊరికే చికెన్ మీద నిందలేస్తారు గైస్? నాకు అర్థం కాదు. నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి మీలాంటి వాళ్ళు కొద్దిగా ఆలోచించాలి కదా. ఉన్నవి లేనివన్నీ చెప్పేసి అదేదో మటన్ మీద వచ్చిందని అయితే చేసినా బాగుంటుంది కదా, అట్లీస్ట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, తినలేం కాబట్టి, కాస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి అన్ని దీని మీదనే పడి ఏడుస్తారు గైస్. సీరియస్లీ నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఇక్కడ ఏం అన్ని ఏదేదో మాట్లాడుతుండము అని అంటే ఏమో గైస్, ఆయన ఏం మాట్లాడుతుండో నాకు అర్థమైతలేదు. అసలే సండే నాన్ వెజ్ తినలేదు, నా బుర్ర పని చేయట్లేదు, నేను ఏం మాట్లాడుతున్నానో ఆయన ఏం మాట్లాడుతుండో తెలియదు, అంత పిచ్చి పిచ్చిగా ఉంది. అందుకని చెప్పేసి వాయిస్ లేపేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అన్నట్టు అంతే. ఆడ మీరు వినాల్సిన ఈ పెద్ద పెద్ద మాటలు కూడా ఏం లేవు. ఇందులో ఎంత పడుతుంది, ఇందులో అంత తక్కువ పడుతుంది, ఇలాగే నంబర్లు ఎందుకు ఇచ్చిర్రు, మనం ఇలాగే ఒక స్టిక్కర్ వేసుకొని దానికి అంటించుకోవచ్చు కదా, ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు చెప్తుండే ఈ అంకుల్తో నాకు తలనొప్పి వస్తుంది గైస్. ఏం కాదు కదా గైస్, ఎవరు చికెన్ తిన్నారంట ఎవరికి ఏం అవుతలేదంట, మాకు కూడా ఏం కాదు. చెప్పండి కొంచెం, అన్నా చికెన్ తినండి అన్ని ప్రాబ్లమ్స్ పోయినాయని చెప్పండి. రేపు నేను కూడా మీకు ఏదో విధంగా ఒక హెల్ప్ అయితే చేస్తాను నేను ఖచ్చితంగా, ఓకేనా? ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేయాలా వద్దా అది కూడా చెప్పండి. డైలీ వ్లాగ్స్ బోరింగ్ ఉందని అంటారు కదా, నిజంగా నాకు కూడా ఫుల్ బోరింగ్ ఉంది. అంత కష్టపడి చేసి మీకు నచ్చట్లేదు అని అంటే మళ్ళీ చేసి కూడా టైం వేస్ట్ కదా. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చెప్పండి, లేదంటే వద్దు రాముగా డైలీ వ్లాగ్స్, టైం ఉన్నప్పుడే ప్రాంక్ వీడియో చేయంటే ఓకే. ఇది మా కాలనీ, మా కాలనీలో ఆంటీలు అందరూ ఎగబడిపోయారు తెలుసా. ఎందుకు అని అంటే అంత తక్కువ ఇస్తారు, 20 రూపీస్కి మూడు మూడు కట్టెలు ఇస్తున్నారు. చాలా అంటే చాలా తక్కువ. మాకు 20 రూపీస్కి ఒకటి వస్తుంది, ఇక్కడ మూడు ఇస్తున్నారని అందరూ ఎగబడిపోయి తీసుకున్నారు. ఇగో ఇన్ని మంది తీసుకొచ్చా గైస్. మనం ఇవి తినే బతకాలి గైస్, ఇంక ఈ రోజులు మొత్తం ఇవే తిని బతకాలి గైస్. నాకు ఆరోగ్యం పాడైపోతుంది గైస్, నాకు తెలుస్తుంది. అందరూ వచ్చేటప్పుడు చికెన్ మటన్ పట్టుకురండి చూడడానికి వచ్చినప్పుడు. చూడండి ఎన్ని మంది కొనుక్కొచ్చిన చూడండి, ఓన్లీ 80 రూపీస్కే ఇన్ని మన్ వచ్చేసినాయి, అంత బోలెడు. బట్ ఇవి తినాలంటే ఎంత కష్టం గైస్, అదో జబ్బు వచ్చిన పేషెంట్లు తిన్నట్టు తినాలి గైస్, తప్పదు. ఇక మొత్తం అవన్నీ క్లీన్ చేసి కవర్లలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఇట్లుంది. ఎనర్జీ కూడా అయిపోయింది గైస్, నైట్ అయిపోయింది ఇవన్నీ క్లీన్ చేసేసరికి. ఇంక ఇవే డైలీ ఒకటి ఒకటి. ఇప్పటి నుంచి మీ ఇంట్లో ఏం కర్రీ అని నన్ను అడగకండి గైస్, మా ఇంట్లో అంత చెత్త చెత్త ఉంటుంది గైస్. నేను మా ఇంట్లో ఏం కర్రీ నేను ఎవరికి చెప్పను గైస్. మీరు కూడా చికెన్ తింటే చెప్పకండి గైస్, నాకు కుళ్ళు వచ్చేస్తుంది. ఇక్కడ వెల్లుల్లి తీసుకుంటే 100 రూపీస్ అయింది గైస్, ఇక్కడ మొత్తం తగ్గిపోయింది. అప్పుడైతే అమ్మో 400 500 ఉంటుండే, ఇప్పుడు 100కి వచ్చేసింది అన్నట్టు. మన ఇంటి ముందుకే వచ్చింది, ఈజీగా బెటర్ రా బాబు అని తీసుకున్నాను గైస్. నేను వెల్లుల్లి హాఫ్ కేజీ తీసుకున్నా, 3 కేజెస్ ఆనియన్స్ తీసుకున్నా. చూడండి తక్కువకి వచ్చింది, చాలా తగ్గిపోయింది. చూడండి ఇల్లు అంతా పిచ్చి పిచ్చి ఉంది అంతే గైస్. మరి నాకు నాన్ వెజ్ లేనప్పుడు ఎట్లా నన్ను ఉండను, ఇల్లు ఎట్లుంటే నాకేంది గైస్, నాకు సంబంధం లేదు కదా. నాకు నచ్చిన ఫుడ్ లేనప్పుడు ఇట్లనే పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఇది పిచ్చి ఇల్లు, పిచ్చి వ్లాగ్, నేను ఒక పిచ్చి ఆమెను అంతే అంత పోన్ గైస్. వ్లాగ్ ఎలా అనిపించిందని చెప్పడం మాత్రం మర్చిపోదు. మీ ఫీడ్బ్యాక్ చాలా చాలా ఇంపార్టెంట్. నేను డైలీ వ్లాగ్స్ చేయాలంటే మీరు ఖచ్చితంగా మళ్ళీ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వాలి. ఫీడ్బ్యాక్ ఇవ్వట్లేదు కాబట్టి నేను వ్లాగ్స్ చేయడం అనేది మానేసిన. And thank you so much, love you all. Like చేయడం.